మీ ఇండ్లు మీకేనని, ఎవరు ఆందోళన చెందవద్దని, అన్నింటికీ నేను అండగా ఉంటానని మాజీ మంత్రి, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ భరోసా ఇచ్చారు. తమ ఇండ్లను రెవెన్యూ అధికారులు సర్వే చేయడంతో ఆందోళన చెందిన రామస్వామి కాంపౌండ్, బర్కల్ బస్తీ వాసులు శుక్రవారం ఎమ్మెల్యేను కలిసి తమ ఆవేదన వెలిబుచ్చారు. దీంతో ఆయన బన్సీలాల్ పేట డివిజన్లోని రామస్వామి కాంపౌండ్, బర్కల్ బస్తీలలో పర్యటించి స్థానిక ప్రజలతో సమావేశం నిర్వహించారు. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్న మిమ్మల్ని ఎవరూ ఖాళీ చేయించలేరని ధైర్యంగా ఉండాలని చెప్పారు. తాను మీకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు. మీకు పొజిషన్ సర్టిఫికెట్లను ఇప్పించే బాధ్యత నాది అని ప్రకటించారు. మీ బస్తీలో సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తానని చెప్పారు. తాను కలెక్టర్తో మాట్లాడగా ఇక్కడి వాస్తవ పరిస్థితులను వివరించేందుకే కోర్టు ఆదేశాల మేరకు అధికారులు సర్వే నిర్వహించినట్లు వివరించారు. మీకోసం ఎంతటి పోరాటానికైనా వెనుకాడబోనని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో corporator Kurma Hemalatha, Musheerabad tahsildar Rana Pratap Singh, water works DGM Ashish, the Anjaneyulu, BRS party division అధ్యక్షుడు వెంకటేశన్ రాజు, నాయకులు లక్ష్మీపతి, ప్రేమ్ కుమార్, కుమార్ యాదవ్, మహేందర్ గౌడ్, రమణ, అరుణ్ గౌడ్, బస్తీవాసులు నాగభూషణం, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
డీజీఎం ఆశీష్ గారు, జి ఆంజనేయులు గారు, మిగిలిన అధికారులకు, రామస్వామి కాంపౌండ్ బస్తీ వాస్తవులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఆషాఢ మాసం వచ్చింది. మొన్న రెవెన్యూ అధికారులు ఇక్కడ ఒక సర్వేకి వచ్చినప్పుడు కొంత ఆందోళన పడ్డటువంటి సందర్భం. అయితే ఎంఆర్ఓ గారితో నిన్న మొన్న మాట్లాడినప్పుడు ఈ రోజు కూడా వారు ఇక్కడికి రావడం జరిగింది. ఒకటి ఏంటంటే హైకోర్టు డైరెక్షన్ ప్రకారం ఒక నోటు మనకు పంపించాలనేటువంటి ఉద్దేశంతోనే ఒక బ్రీఫ్ నోట్ని కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. అయితే మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు ధైర్యంగా ఉండండి, ఎవరు ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేదు. మీరు పరంపర అంటే మీ తాతలు, మీ నాయనమ్మలు, అమ్మమ్మలు పరంపరగా ఉన్నటువంటి రామస్వామి కాంపౌండ్ అది మీకే చెందుతుంది తప్ప వేరేళ్ళకు ఎట్టి పరిస్థితుల వదిలిపెట్టే సమస్యనే లేదు. దీనికి ఎంతవరకు అంటే అంతవరకు పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాం తప్ప మీ ఒక్క ఇల్లు కూడా ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదని చెప్పి ఇప్పుడు చెప్తున్నా. కాబట్టి టెన్షన్ పడకుండా మీ అవసరాలు ఏమున్నాయి, మీకు మంచినీళ్ళు సరిగ్గా వస్తున్నాయా, డ్రైనేజీ సరిగ్గా ఉన్నదా, స్టామ్ వాటర్ ప్రాపర్గా ఉన్నదా లేదా, ఆ అంశాలు ఏమన్నా ఉంటే చెప్పండి.
Incoming call from TVL Huzurnagar identified by Truecaller.
అధికారులు కూడా ఇక్కడే ఉన్నారు, అవన్నీ చేస్తాం. కొంతవరకు మనం చేసుకొని వచ్చినాం. కానీ మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, బస్తీ దగ్గరకు వచ్చినప్పుడు మీరందరూ యూనిట్గా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. నలుగురు నాలుగు దిక్కులు పోతే అసలుకే మోసం జరుగుతుంది. మీరు అందరూ ఏకతాటి మీద ఉండి ఇది మీకోసం. ఆ రోజుల్లో రామస్వామి అనేటువంటి వ్యక్తి ఈ ప్రాపర్టీ అంతా వారిదే కాబట్టి ఆ రోజు ఏదో మిమ్మల్ని ఇల్లు వేసుకొని లేకపోతే ఇల్లు కట్టుకొని అంటే అప్పుడు చేసేటోళ్ళు దిక్కులేరు కాబట్టి ఆ రోజు అట్లా వచ్చిండ్రు మీరు. ఒకవేళ వాళ్ళే ఆ రోజు రానియకపోతే మీరు ఎక్కడన్నా కొనుక్కుంటుండే కదా. అప్పుడు ఎంత ఉండే, 5 రూపాయలు 10 రూపాయలు దొరుకుతుండే ఒక జాగా, ఇల్లు కట్టుకునేంత ఒక జాగా 10-12 రూపాయల కంటే ఎక్కువ ఉండకపోతుండే. ఇక్కడ సోమప్ప మఠం ఉంది. సోమప్ప మఠం కూడా ఆ రోజుల్లో మీతో పాటు వాళ్ళు కూడా ఆ రోజుల నుంచే ఉన్నారు అక్కడ. వాళ్ళు కూడా సోమప్ప అనే పూజారి అక్కడెక్కడో నిజామాబాద్ ప్రాంతంలో ఉంటాడు. నిజామాబాద్ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ పూజ చేసుకొని పోతుండే. ఆ తర్వాత ఏంటంటే వాళ్ళు చనిపోయినరు, వాళ్ళ పరంపర పోయింది. వాళ్ళ మునిమనుమడు ఎవరో వచ్చి కోర్టులో కేసు వేసాడు, ఈ ప్రాపర్టీ అంతా మాదే. వాళ్ళు కూడా ఇదే రకమైనటువంటి ఇబ్బంది పడుతుంటే వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితి అక్కడికి జరిగే పరిస్థితి లేదు. ఆల్రెడీ దీన్ని మనం స్లమ్ కింద డిక్లేర్ చేసినాం, ఇటువంటి ఇబ్బంది వస్తుందని చెప్పి. స్లమ్ కింద డిక్లేర్ అయిన తర్వాత ఎవరు కూడా ఏం చేయడానికి కూడా లేదు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. తర్వాత నేను కలెక్టర్ గారితో మాట్లాడి మీకు పొజిషన్ సర్టిఫికెట్లు పర్మనెంట్గా ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని మనం చేస్తాం. ఎందుకంటే మీకు మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఎండనక వాననక నానా రకాలుగా ఇబ్బందులు పడకుండా మనం ఇక్కడ ఉన్నాం. పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అంటే 4 పిడీలు 4 తరాలుగా ఉన్నటువంటి బస్తీ ఇది. తప్పకుండా నాకు చెప్పండి, తప్పకుండా అవి పరిష్కారం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు ధైర్యంగా ఉండండి, టెన్షన్ పడవలసినటువంటి అవసరం లేదు. తహసీల్దార్ గారు, ఎంఆర్ఓ గారు చెప్పింది అదే, పొజిషన్ ఏంది, ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి లేది, అవన్నీ వివరించడానికే మేము సర్వే చేపట్టినామని చెప్పి వారు చెప్పినారు. సంతోషం, మీకు టెన్షన్ పడవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.